ఇప్పుడు కింద నీళ్ళు వాగులో పడతాయి.
దాసరికుంట కాలువ అని చెర్లకు పోతుంది. కాలువ ఖరాబ్ అయ్యి ఏం చేసింది, అది చక్కగా వెళ్ళిపోతే ఇది నష్టం జరగదు. ఆ కాలువ అనేది కొంచెం లోతు దిగితే అటు వెళ్ళిపోతుంది.
లోపల లైవ్ కొట్టి కూలింది.
వచ్చిన మూటపల్లికి కాదు బాబు, నువ్వు చూసి చేసినవా చూడక చేసినవా? ఎన్నడొచ్చిండు? ఎన్నడొచ్చిండు? ఇప్పుడు ఇక్కడ రెండు తెగిపోయినాయి బాబు. ఒకటేమో మనకు కొత్తపేట పోయేది ఒకటి తెగింది, అటు మన ఇటికాల పోయేది కూడా ఒకటి బ్రీచ్ అయింది. ఆ మట్టి అంతా కొట్టుకపోయింది. ఇప్పుడు వెహికల్ పోతలేవు. నువ్వు ఎవరితో పంపిస్తావు కాదు బాబు, వీళ్ళకి రెస్టోర్ కావాలి. ఇప్పుడు ఈ కొత్తపేట పోయేది లేకుంటే వివిరాపేట బస్సు అన్నీ ఆగిపోయినాయి. వీళ్ళ మేజర్ కనెక్టివిటీ మల్లాపూర్ మండల్కి ఇదే. ఇప్పుడు మనకు మల్లాపూర్ మండల్కు మేజర్ కనెక్టివిటీ ఇదే, ఇదే. ఇప్పుడు అట్లా ఒడ్రకాయలు పోయేది కూడా కొట్టుకుపోయింది. మూటపల్లికి ఒడ్రకాయలు పోయేది కూడా ఉంది, అది కూడా కొట్టుకుపోయింది. ఇప్పుడు మూటపల్లిలకు నాలుగు తొవ్వలకు ఒకటే మిగిలింది బాబు. మన బోర్నపల్లికి వచ్చే రోడ్డుకి వెళ్ళి ఒకటే తొవ్వ మిగిలింది, మూడు రోడ్లు కొట్టుకుపోయినాయి. బట్ ఇది పెద్దది బాబు, మన వివిరాపేట పోయేది పెద్దది ఇది. అది ఇస్తే నేనేప్పుడు ఇది పర్మనెంట్ చేయాలి బాబు. ఇప్పుడు టెంపరరీ రెస్టరేషన్ ఒక పార్ట్, టెంపరరీ రెస్టరేషన్ ఒక పార్ట్ చేసినా కానీ దీన్ని ఇంకో వెంట ఎక్కువ పెట్టాలి. ఇంకో వెంట పెట్టింది మళ్ళీ కొట్టుకపోతుంది. దాన్ని ఎట్లా టెంపరీగా చేస్తారో ఆలోచన చేయాలి. ఇప్పుడు భగీరథ నీళ్లు లేవు, ఇది ఉన్నది పోయింది, వాళ్ళకి ఎట్లా మరి?
ఇప్పుడు కళ్ళకే కనిపిస్తుంది, దాదాపు 12 ఫీట్ల 13 ఫీట్ల లోతు ఉంటుంది. లెక్క చెప్తున్నా, మనకు ఆవరేజ్ లెక్క చెప్తున్నా, 12 13 ఫీట్ల.
ఏం పడతాడు ఇంకా నేను కేసు కదా నువ్వు అన్ని నీ నౌకరు దెబ్బ తెచ్చుకోవడం చెప్పంటారు. If I put it on paper, ultimately it will come on to your head. అది నీళ్ళు బంద్ చేస్తాయి. అది
లోడ్
ఇవి చేస్తారు ఈ లోపల నీకు ఇది కావాలంటే 6 నెలలు కావాలి.
ఇది.
6 నెలలు పడుతుంది. ఈ లోపల మనం సమ్మర్ వరకు అయితే
అన్నట్టు ఒక గంట 2 గంటలు.
అది చేస్తాడా బాబు మీరు అన్నది?
ఇక్కడ పలిగింది.
దాన్ని
గాడొక్కటి తీసుకొని గాడ పలిగింది.
ఇట్లయితే కట్టాలి.
గిడికి కట్టాలనే అన్నం కాదు. ఇగో ఈడ భీమ్ పోయాలి. ఈ సెంటర్లో ఒకటి, అటు ఒకటి, నాలుగు వస్తాయి. నాలుగు కడితే నాకు తీసేయాలి మొత్తానికి.
ఎగ్జామ్ గట్ల మోపై నీటి గట్ల మోపై వాళ్ళు వీక్తారుగా, నువ్వు కూడా చూసుకో. ఆ గంగలో నీ 6 నెలలు అయితే నువ్వు బతకాలి కదా. ఈ లోపల పోతే ఎవడేం చేయడు. వచ్చిందా మెడలు చుట్టుకున్నాక నాకు నేనేం చేసుకుంటా, అట్లే నేను నీకేం చేసి పెడతాను. నీకు administrative instructions are there not to leave the headquarter. All the departments are not. ఉడుకుతుందో పొడగొట్టుకుందో నాకైతే తెలియదు. నేను అనడం ఏంటంటే నీ బాధ్యత అది. మాకు ఎవ్వరు రాలేదు సార్, మేము అందరం ఇక్కడనే ఉన్నాము అని చెప్పి అంటుండు. అనుకో మేము అయ్యో అరే కాదు నాయన, వాడు చూడండి ఎట్లా రిలీజ్ చేస్తాడా? మాకు చూసినోనికే కన్ను కనబడితే వాడు చూడడానికి కనబడుతుందా?